గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. గణపతిని తీసుకొచ్చేసి పందిరిలో పెట్టేశారు, పూజలిహ ఆరంభం చేసేసారు. బాగుంది. గణపతి చవితి లేదా వినాయక చవితి అనేది ఏ టైం నుండి ఏ టైం లోపల చేసేసుకోవాలి. అలాగే ఈ వినాయక నవరాత్రుల్లో గ్రహణం కూడా ఉంది అని చెప్తున్నారు. దాని ప్రభావం ఎంత, ఎప్పుడు గ్రహణము, ఏం చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే వినాయకుడి ప్రతిమ తెచ్చుకొని అందరూ పూజలో పెట్టుకుంటారు కదా, ఎలాంటి ప్రతిమను తీసేసుకుంటే శ్రేష్టంగా ఉంటుంది, పూజించుకోవచ్చు. ఈ విషయాలన్నింటి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అలాగే ఏకవింశతి పత్రి అంటే 21 రకాల పత్రి, దాన్ని కూడా మనము గణపతికి సమర్పిస్తాము కాబట్టి ఆ పత్రి అలాగే నైవేద్యాల విశేషాల గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందరూ చక్కగా పర్యావరణ హితం గురించి ఆలోచించి ఇళ్లలో పూజలు చేసుకునే వాళ్ళు, ఈ పెద్ద పెద్ద విగ్రహాలు పందిర్లో పెట్టేవాళ్ళు ఎలాగో చెప్పినా వినరు. ఇళ్లలో పూజలు చేసుకునే వాళ్ళు వీలైనంత వరకు మోయనంగా చిన్నగా ఉండే మట్టి గణపతి విగ్రహాలను తెచ్చుకొని ఇంట్లో సేవించుకోండి. దాన్ని మరలా తీసుకెళ్ళి నదిలో నిమజ్జనం చేసినప్పుడు వాటర్లో మట్టి మట్టిలో కలిసిపోతుంది అనమాట. ఎలాగైతే ఈ సృష్టి మొత్తం కూడా ఒకే పరమాత్మ అనే పదార్థం నుండి ఆవిర్భవించిందో, తిరిగి ఈ సృష్టి అంతా కూడా పరమాత్మలో లయమైపోతుందో, అలాగే మట్టి ఇప్పుడు కూడా మట్టిలో కలిసిపోతుంది. పర్యావరణ హితంగా ఏవి పడితే అవి కొనుక్కోకుండా ఈ మట్టి విగ్రహాలని అచ్చు వేస్తారు చక్కగా. గ్రామంలో నుండి వచ్చిన వాళ్ళు, వాళ్ళకు కూడా 10 రూపాయలు గిట్టుబాటు అవుతాయి. ఇలాంటి సీజన్లోని పత్రి కొనుక్కుంటారు, ఈ మట్టితోటి చేసిన వినాయకుడి ప్రతిమలు కొనుక్కుంటారు. ఇలా గ్రామాల నుండి వచ్చి పాపము సంపాదించుకునే వాళ్ళకి ఈ వినాయక చవితిలోనే 10 రూపాయలు మిగులుతాయి కాబట్టి వాడి దగ్గర కొనుక్కోండి. మట్టితోటి, బంక మట్టితోటి అచ్చు వేసిస్తారు గణపతి ప్రతిమ. చిన్న తెచ్చుకొని పెట్టుకొని పూజించుకోండి. ఎలాగో వినాయకుడిని నిమజ్జనం చేసే పద్ధతి ఉంది కాబట్టి ఇంట్లో చాలామందికి వినాయకుడి విగ్రహాలు ఉంటాయి, ఫోటోలు ఉంటాయి అన్నమాట. అవి ఉన్నా కూడా ఏదైనా చిన్నదో మట్టి గణపతిని చేసుకునే వీలుంటే మీరైనా చేసుకోవచ్చు, లేదంటే ఎవరైనా పాపం ఇలాగా అచ్చు వేసేస్తారు. అలాగే కొందరు సామాజిక కార్యకర్తలు, కొన్ని కొన్ని స్వచ్ఛంద సంస్థల వాళ్ళు పర్యావరణ హితం కోసం అనేసి మట్టి గణపతుల్ని అచ్చు వేసి ఫ్రీగా కూడా ఇస్తున్నారన్నమాట. సెంటర్స్ పెట్టేసేసి అలా అయినా సరే తెచ్చుకొని మట్టి గణపతిని ఆరాధించుకోవడం చాలా శ్రేష్టం. ఏకవింశతి అంటే 21 రకాల పత్రితోటి గణపతిని ఆరాధిస్తారు. మనకి అర్థం చేసుకోవాలి, శ్రావణ భాద్రపదాలు రెండు కూడా వర్ష ఋతువు. కొత్త నీరు వచ్చేసి వాగులు, వంకలు, లోయలు, నదులు అన్నిట్లో కూడా కొత్త నీరు చేరుతుంది. కొత్త నీటిలో ఎప్పుడు కూడా వైరస్ ఉంటుందండి, ఒక విధమైన బ్యాక్టీరియా ఉంటుంది. అంటే తొలకరి వర్షాలు ఆరంభమైపోతాయి. శ్రావణ మాసంలో కురుస్తాయి, భాద్రపద మాసం కూడా వర్షాలు కురుస్తూనే ఉంటాయి. ఈ 2 నెలలు వర్ష ఋతువు అనమాట. మనము ఈ నీళ్ళల్లో గణపతిని ఆరాధించి ఈ పత్రి ఏదైతే ఉంటుందో 21 రకాల పత్రి కూడా మొత్తము ఆకులు, అలాగే కొన్ని రకాల కాయలు, వెలక్కాయలు అంటాము, జిల్లేడు కాయలు అంటాము. ఇలాంటి ఆకులు, కాయలు ఇవన్నీ కూడా ఔషధీ గుణాలు ఉన్నవి. హిందీలో జరీబూటియా అంటారు అనమాట. వీటన్నిటిలో కూడా ఔషధీ గుణాలు పరిపూర్ణంగా ఉంటాయి. మనం ఏం చేస్తాం, గణపతి దగ్గర సమర్పించి ఏకాంశతి పత్రితోటి ఆరాధించి తర్వాత వాటన్నిటిని తీసేసి నదులలో, చెరువుల్లో, లేదంటే మనకి బావి ఉంటుంది. పాత రోజుల్లో ప్రతి ఒక్కరికి ఇళ్లలో పెరట్లో బావి ఉండేది, బావిలోనే దాన్ని పడేసేవాళ్ళు అనమాట. అప్పుడు ఏమవుతుందంటే ఔషధి గుణాలు ఆకుల్లో ఉండేవి ఆ వాటర్లో దిగుతాయి అన్నమాట. వాటర్ చాలా శుద్ధమవుతుంది అనమాట. అంటే వాటర్ని ప్యూరిఫై చేస్తుంది. వాటర్లో ఈ ఔషధి గుణాలు అంటే వనమూలికలు కలుస్తాయి. ఆ నీరు తాగితే మనకు ఆరోగ్యం కలుగుతుంది. ఈ విధంగా మనకి పూర్వపు రోజుల్లో ఏ పూజ చేసినా, వ్రతము, పండగ ఏదొచ్చినా కూడా దానిలో ఒక మహత్వము, భగవత్ ప్రసాదముగా మనం దాన్ని మరలా గ్రహించి ఆరోగ్యంగా ఉండే విధానం కూడా ఏర్పరచబడింది అనమాట. మామూలుగా కూడా వేసుకోవచ్చు కదా, ఔషధి గుణాలను మూలికలన్నీ తెచ్చేసి వాటిలో వేయొచ్చు కదా అంటే వేయొచ్చు. కానీ గణపతిని ఆరాధించి వేసినప్పుడు మహత్వం అధికంగా ఉంటుంది. ఆ విధంగా కొత్త నీరన్నీ కూడా శుద్ధి, మనమే శుద్ధి చేసుకునే ప్రాసెస్ అనమాట. కాబట్టి ఈ నిమజ్జనం అప్పుడు నీళ్ళల్లో చెత్త చెదారము, పాలిథిన్ కవర్లు అవేమీ వేయకండి. మరలా అదొక పాపభూయిష్టమైన చర్య అవుతుంది. ప్రకృతిని, పర్యావరణాన్ని నాశనం చేసుకునే వాళ్ళం అవుతాం. మట్టి గణపతిని వాడదాము. ఏకంశతి పత్రి కూడా చక్కగా తెచ్చుకొని గణపతిని పరిశుద్ధంగా ఆరాధించుకొని ఆ పత్రంతా చక్కగా తీసి పాలిథిన్ కవర్లు పట్టుకెళ్ళిన పాలిథిన్ కవర్లో నుండి తీసేసి కొత్త పత్రిని వాటర్లో పడేయండి. ఆ వాటర్ అంతా కూడా శుద్ధమవుతుంది, మనకి ఎంతో కొంత పుణ్యం లభిస్తుంది. అలాగే ఉడకబెట్టిన బెల్లం వేసి, బియ్యం పిండి వేసేసి, లేదా గోధుమ పిండి వేసేసి ఉడకబెట్టిన ఆవిరి మీద ఉడకబెట్టిన మోదకాలు, ఉండ్రాలు, కుడుములు ఇవన్నీ కూడా మనిషి ఆరోగ్యానికి చాలా మంచిది. తేలిగ్గా అరుగుతాయి, శరీరాన్ని కొవ్వు చేరకుండా బ్యాలెన్స్డ్గా ఉంచుతాయి. ఇవి వండడానికి సామాన్యులు కూడా పాపం పెద్ద ఖర్చేమీ కాదు. ఏముందండి, ఏదో కొంత పిండిలో బెల్లం కలిపేసేసి ఆవిరి మీద ఉడకబెట్టే వాటికి ఖర్చు ఏమీ ఉంటుందన్నమాట. అంటే జనసామాన్యం కూడా, పేదలు కూడా ఖర్చు లేకుండా ఆనందంగా ఈ వినాయక చవితి చేసుకోవచ్చు. అలాగే వినాయక చవితి రోజున అంటే పండుగ రోజున కరెక్ట్గా పూజ ఏ టైం నుండి ఏ టైం వరకు పూర్తి చేసుకోవాలి అనేది కూడా చాలామందికి సందేహం. దీని గురించి పెద్దలు ఏం చెప్తున్నారంటే ఉదయం 9:30 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట లోపల ఇంట్లో వినాయక చవితి పూజ ముగించండి అని చెప్తున్నారు. గుర్తుపెట్టుకోండి, ఉదయం 9:30 దగ్గర నుండి మధ్యాహ్నం 1 గంట లోపల ముగిస్తే శ్రేష్టమని చెప్తున్నారు. అంటే ఈ లోపల అయిపోవాలంటే కొంచెం లేట్ అయితే పర్లేదా అంటే పర్వాలేదు, కానీ ఈ లోపల 9:30 నుండి మధ్యాహ్నం 1 గంట లోపల అయిపోయేలా చూసుకోండి. సాయంత్రం వేళ పందిర దగ్గరికి వెళ్ళేసేసి దర్శనాలు అవి చేసుకోవచ్చు. చాలామంది గణపతి నవరాత్రులు అంటే ఇంట్లో గణపతిని ఉంచుకోవడం అనేది ఒక రోజు, 3 రోజులు, లేదా 5 రోజులు, 7 రోజులు, 9 రోజులు అట్లాగా బేస్ సంఖ్యలో ఉంచుతారనమాట. నిమజ్జనం చేయకుండా చేసుకుంటూ ఉంటారు. అయితే ఈ సెప్టెంబరు 7వ తారీఖున రాహుగ్రస్త చంద్రగ్రహణం అట. అంటే చంద్రుడిని రాహు పట్టుకుంటుంది అనమాట. చంద్రగ్రహణం ఏర్పడుతుంది మనకి. కాబట్టి వీలైనంత వరకు కూడా ఇంట్లో నిమజ్జనాలు, పందిర్లలో నిమజ్జనాలు కూడా ఈ 7వ తారీఖు లోపలే పూర్తి చేయమని పెద్దలు చెప్తున్నారు. ఈ చంద్రగ్రహణం వేళ చేయడం మంచిది కాదు. మళ్ళీ గ్రహణం అయిపోయిన తర్వాత ఈ శుద్ధి కార్యక్రమాలు ఇవన్నీ బోరడన్ని ఉంటాయి, మరలా అదొక తలనొప్పి. కాబట్టి చంద్రగ్రహణం 7వ తారీఖు కాబట్టి చంద్రగ్రహణము లోపలే అన్ని గణపతి నిమజ్జనాలు అయ్యేటట్టుగా చూసుకోండి. 6వ తారీఖు సాయంత్రానికి గణపతి నిమజ్జనాలు కంప్లీట్గా అయ్యేటట్టు చూసుకోండి అని చెప్తున్నారు పెద్దలు. 7వ తారీఖున చంద్రగ్రహణం ఉంది. సాధారణంగా ఇళ్లలో చేసేవాళ్ళు ఆ నెక్స్ట్ డే అట్లాగా లేదా మూడో రోజు అట్లాగా గణపతి నిమజ్జనం చేసేస్తారు. ఈ గణపతి పందిర్లలో ఉంచే వాళ్ళు కూడా 6వ తారీఖు కల్లా గణపతి నిమజ్జనం పూర్తయ్యేటట్టుగా చూసుకోవాలని చెప్తున్నారు. అలాగే గణపతి నిమజ్జనం రోజున వెకిలి చేష్టలు, డ్యాన్సులు, చిందులు, మద్యపానం సేవించడము, ఇలాంటి పిచ్చి పిచ్చి పనులన్నీ కూడా అపచారాలు, దోషభూయిష్టమైన పనులు, 10 మంది నవ్వే పనులు చేయకూడదు. ఎంత శ్రద్ధగా గణపతి పూజ చేస్తారో అంతే శ్రద్ధగా, అంతే జాగ్రత్తగా క్రమశిక్షణతోటి గణపతి నిమజ్జనం కూడా చేస్తేనే పూజ పరిపూర్ణమవుతుందన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి చక్కటి బట్టి చిన్నగా మోయనమైన గణపతి విగ్రహం తెచ్చుకోండి, తాజా పత్రి తెచ్చుకోండి, సేవించుకొని పత్రిని తీసుకెళ్ళేసేసి వాటర్లో పడేయండి. మీ ఇళ్ళ దగ్గర కానీ మీకు చుట్టుపక్కల బావులు ఉంటే బావిలో కూడా వేయచ్చు. గణపతి విగ్రహాన్ని కూడా, మట్టి విగ్రహాన్ని కూడా బావులు ఉంటే బావుల్లో వేయచ్చు, లేదా వాగులు, నదులు, చెరువులు, తటాకాలు ఎక్కడైనా సరే జలాశయాల్లో వేయచ్చు. దయచేసి పాలిథిన్ కవర్లు లాంటివి ఏమీ వేయకండి. పూజ 9:30 నుండి 1 గంట లోపల పూర్తయ్యేటట్టు చూసుకోండి. సాయంత్రం పందిరల దగ్గరికి వెళ్ళినప్పుడు పిల్లలు జాగ్రత్త. పిల్లలు కరెంటు వైపుకి, జనరేటర్ల వైపుకి వెళ్లకుండా కాస్త జాగ్రత్తగా చూసుకోండి. 7వ తారీఖు గ్రహణం కాబట్టి ఈ లోపల 6వ తారీఖుకే అన్ని గణపతి నిమజ్జనాలు అయ్యేట్టుగా చూసుకోండి. కాబట్టి పండగ ఈ గణపతి నవరాత్రుల్లో గ్రహణ ప్రభావం ఏమీ ఉండకుండా ఈ ముందే కంప్లీట్ చేసుకుంటే సరిపోతుంది. నా అవగాహనలో ఉన్నంత వరకు మన ఫాలోవర్స్ కోసము అన్ని సమాచారాన్ని అందించారని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో చక్కగా ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. ధర్మో రక్షత రక్షితః. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.